హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు స్నేహితుల దినోత్సవం కాబట్టి మీ అందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. నా కస్టమర్స్కి, నా సబ్స్క్రైబర్కి, ప్రతి ఒక్కరికి కూడా, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి Happy friendship day అండి. ఎవరైనా సరే మన ఫ్రెండ్స్ అని అంటే ఇప్పుడు తల్లి తర్వాత అలా నిజంగా మన ఫ్రెండ్స్ అని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే తల్లి ఏమో రంగు రూపు అందాన్ని ఏమీ చూడకోకుండా తల్లి ఎలా అయితే ప్రేమిస్తుందో, అలాగే ప్రతి ఫ్రెండ్ కూడాను కులం మతాన్ని కానీ, అందాన్ని కానివ్వండి, ఆస్తిని కానివ్వండి, ఏమి చూడకోకుండా ఇష్టపడుతూ స్నేహం చేస్తూ ఉంటారు చూసారా. మన కష్టంలోనూ ఎప్పుడూ తోడుంటూ ఉంటారు. రూపాయి విషయంలో కాదండి, అంటే సపోర్ట్ చేస్తూ అనమాట. మనకి ఏదైనా కష్టం కలిగినా బాధ కలిగినా నీకు నేనున్నాను, ఏం కాదులే, ఎలా జరిగేది అలా జరుగుతుంది అని చెప్పేసి ప్రతి ఒక్క విషయంలో మనకి సపోర్ట్ చేస్తూ ధైర్యం చెప్తూ ఉంటారు చూసారా. నిజంగా అసలైన స్నేహితులు. ఫ్రెండ్షిప్ డే అనగానే ఒక రోజుతో స్టేటస్లు వీడియోలు షేర్ చేసేదైతే కాదండి. లైఫ్ లాంగ్ మనల్ని అర్థం చేసుకుంటూ మనతో ఉండేది నిజమైన ఫ్రెండ్షిప్ అనమాట. అది ఆడవారా మగవారా అనేది కాదు. అందరికీ Happy friendship day.